మూత్రపురీషముల యందు లక్ష్మీదేవి ఉంటుంది కాబట్టి ఆ పేడ తీసి గొబ్బిళ్ళుగా పెట్టి సర్వసాధారణంగా పూజలో వాడనటువంటి బంతి పువ్వు తెచ్చి ఆ గొబ్బెమ్మకి గుర్తి గుచ్చి, గొబ్బెమ్మ అంటే గుర్తుపెట్టుకోవాలి గోపెమ్మ అని.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు పిల్లలు ఏం చేస్తారంటే సంతోషంగా ఆడుతూ పాడుతూ పూజ నిర్వర్తిస్తారు.
హ్మ్.
ప్రదక్షిణం కన్నా గొప్పదే ఉంది.
అవును.
అందుకని ప్రదక్షిణంగా తిరుగుతూ లో విత్తు విత్తు విత్తారంట, ఏం విత్తు విత్తారంట, రాజుగారి తోటలో నా జామ విత్తు విత్తారంట, అవునాట అక్కల్లారా చంద్రగిరి భామల్లారా గొబ్బియ్యల్లో గొబ్బియ్యల్లో.
హ్మ్.
అలా సృష్టి పరిణామక్రమం విత్తనం దగ్గర నుంచి పండు వరకు ఎలా వెళుతుంది, ఆ పండడం గొప్ప అన్నదాన్ని అంత అందంగా ఆటలోనే జ్ఞానబోధ ఉండేటట్టుగా పాట పాడిస్తూ గొబ్బెమ్మలకి ప్రదక్షిణం చేయించి, ఈ ప్రదక్షిణం అయిపోయిన తర్వాత నైవేద్యం పెట్టి వచ్చిన వాళ్ళందరికీ కూడా పెట్టి పిల్లలకి వృద్ధి కలగాలి అని అపేక్షిస్తారు.
హ్మ్. ఆ! అదే. అది. హ్మ్. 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 ఓహ్!
అందుకని పిల్లలకి జ్ఞానం కలగాలన్నా పిల్లలకి బలం కలగాలన్నా పులగం చాలా ప్రధానం.
ఆ! హ్మ్.
లలితా సహస్రనామ స్తోత్రంలోనే ఆ విషయం ఉంది.
ఆ!
పులగం తింటే పుష్టి, పైగా పులగం తిన్న కారణం చేత అది ప్రసాదమైనప్పుడు భగవతి యొక్క అనుగ్రహం చేత విద్యావృద్ధి కలుగుతుంది.
ఆ!
అంటే ఆడపిల్లలు కూడా బాగా చదువుకోవాలి, ఆడపిల్లలు బలంగా ఉండాలి, లేకపోతే అసలు ఇంటికి శాంతి లేదు.
అవును. అవును.
అందుకని ముందు వాళ్ళ గురించి ఆలోచించింది శాస్త్రం. అందుకని పులగం నైవేద్యం పెట్టి వాళ్ళకి పెడతారు. ఆ పిల్లలందరికీ, వచ్చిన పిల్లలందరికీ పులగం పెడతారు.
హ్మ్.
వీళ్ళు వాళ్ళు అని కాదు, ఆ సమయానికి ఎవరు వస్తే అందరి పిల్లలతోటి ఆడిస్తారు.
అదే.
దాని వలన ఏమవుతుంది అంటే ఉత్తరోత్తర కాలముల యందు ఆ లక్ష్మీదేవి యొక్క అనుగ్రహ విశేషం చేత ఈమెయే లక్ష్మి అవుతుంది.
హ్మ్.
మరి కన్యాదానం చేసేటప్పుడు ఈమెను లక్ష్మిగా భావన చేసి కదూ పద్మంలో పట్టుకొస్తున్నారు మేనమామలు, నారాయణమూర్తిగా అల్లుడిని చూసి కదూ కాళ్ళు కడిగి కన్యాదానం చేస్తున్నారు.
అవునవును. అవును.
ఈమె లక్ష్మిగానే ఉండి ఆయన అభివృద్ధికి కారణమవుతోంది.
అదే.
అంత గొప్ప దాంపత్యం అవుతోంది. అనుగమించిన కారణం చేత గుండెల్లో పెట్టుకున్నాడు.
హ్మ్.
అంత గొప్ప దాంపత్య సిద్ధి. దంపతులిద్దరూ ఐకమత్యంగా ఉంటే ఇంకా అంతకన్నా సంతోషం లోకంలో ఏముంటుంది?
అవును.
అదే నిజానికి గొప్ప మనశ్శాంతి. మిగిలిన ఎన్నున్నా దాంపత్యంలో ఐకమత్యత లేకపోతే అది ఏ విధమైన ప్రశాంతతకి కారణమవుతుంది?
హ్మ్.